అందరికి నమస్కారం అండి. Welcome to my channel the modern shepherd. చాలామంది నన్ను మెసేజ్ చేయడం కానీ, కాల్ చేయడం కానీ, డైరెక్ట్గా కలిసినప్పుడు కానీ ఎక్కువ మంది బ్లూ టంగ్ ట్రీట్మెంట్ గురించి అడుగుతున్నారు. నాకు ఇవాళే దగ్గర దగ్గర ముగ్గురు నలుగురు ఫోన్ చేశారు, బ్లూ టంగ్ ట్రీట్మెంట్ చెప్పనన్నా చెప్పనన్నా అని మెసేజ్ కూడా చేశారు. మీ అందరు ఎక్కువగా వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఈ రోగం వస్తుంది. దీన్ని బ్లూ టంగ్ అంటారు, జొల్లు రోగం అంటారు, నీలి నాలుక అంటారు, నోటి అమ్మవారు అంటారు. ఇలా రకరకాల ఏరియాలో రకరకాల పేర్లతో పిలుస్తారు. ముఖ్యంగా జీవం యొక్క పెదవులు, నోరు వాపు వచ్చేసి లోపలంతా పండులాగా నోట్లో నుంచి ముక్కులో నుంచి ఇలా చీమిడిలాగా జల్లులాగా కారుతూ ఉంటుంది. దీనివల్ల జీవం ఏం తినకపోకుండా కొంచెం టెంపరేచర్ కూడా ఉంటుంది, ఫీవర్ కూడా ఉంటుంది. ఏం తినకుండా వీక్ అయిపోయి పక్కనే ఉండి అలాగే తల ఉంచుకొని ఉంచుకొని 2-3 రోజులు వీక్ అయిపోయి చాలా వీక్ అయిపోతుంది. వదిలేస్తే అలా చనిపోను కూడా చనిపోతుంది. దీనికి ఇది అందరం మనం ప్రతి జీవాలు మేపే ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా షీప్స్లో వర్షాకాలంలో వర్షం పడిన తర్వాత ఈ రోగాన్ని చూస్తూ ఉంటాము. ముఖ్యంగా నీటి కుంటలు ఎక్కువ ఉన్న చోట, నీరు ఉన్న చోట ఒక ఈగ కుట్టడం వల్ల ఈ బ్లూ టంగ్ అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షను ఇలా వస్తుంది. దీని సూచన లోపల ఎలా ఉంటుందంటే, ఆ లోపల ఎలా అయితే పొంగి ఉంటుందో కడుపు అంతా కూడా అలాగే లోపలంతా డ్యామేజ్ అవుతూ వస్తుంటుంది అనమాట. దీన్ని వెంటనే రియాక్ట్ అయ్యి మనం ట్రీట్మెంట్ ఇస్తే దీన్ని తొందరగా కాపాడుకోగలుగుతాము. ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ నేను యూజువల్గా ఫస్ట్ రోజు వాపు వచ్చినా కానీ నోట్లో పుండులాగా అనిపించినా చేసేది పశు సేవకం దొరుకుతుంది, హోమియోపతి మందు. ఇది బాగా పనిచేస్తుంది. పొద్దున ఒక 5 ml, సాయంత్రం ఒక 5 ml. ఒకవేళ అవసరం ఉంటే మధ్యాహ్నం కూడా ఇవ్వండి, నష్టం లేదు. దీనివల్ల పొద్దున సాయంత్రము 5-5 ml నోటి ద్వారా ఇస్తాను. ఇది లోపల వాపును అది తగ్గిస్తుంది. ఈ పశు సేవకుతో పాటు చాలా చాలా ఇంపార్టెంట్. దగ్గర ఏమున్నా విటమిన్ టానిక్ ఏదైనా ఉన్నా, మల్టీ స్టార్ కానీ, గ్రోవిప్లెక్స్ కానీ, బీ కాంప్లెక్స్ విటమిన్స్ ఏమన్నా విటమిన్ టానిక్ ఉంటే అది కూడా పొద్దున సాయంత్రం 4-5-5 ml ఇవ్వండి, ఎలాంటి నష్టం ఉండదు. ఇది ఇనిషియల్ స్టేజెస్ మీకు కనిపెట్టిన వెంటనే. లేదు పశు సేవకుతో కూడా పని చేయట్లేదు, 1 డే అయినా 2 డే అయినా ఇంకా ఎక్కువ అవుతుంది అన్నప్పుడు ఇంకా ఇంగ్లీష్ మందు వాడాల్సిందే. ముఖ్యంగా నొప్పి వాపు తగ్గడానికి మెల్నాక్స్ ప్లస్ మెగ్లూటమైన్, మెల్నాక్స్ ప్లస్ కానీ, మెగ్లూటమైన్ కానీ, నిమ్సులిడ్ కానీ, ఈ 3 ఇంజెక్షన్స్లో ఏది ఉన్నా సరే ఆ ఇంజెక్షన్ ఇవ్వాలి నొప్పి వాపు తగ్గడానికి. రెండోది సెకండరీ ఇన్ఫెక్షన్స్. ఇది లోపల ఏదైతే పుండ ఉందో అది ఊపిరితిత్తుల్లోకి పోయి అది కూడా ఇన్ఫెక్షన్ అంతా పెద్ద కాకుండా ఉండడానికి ఏదైనా యాంటీబయాటిక్, టెరామైసిన్ కానీ, ఎన్రోఫ్లాక్సిన్ కానీ, లేకపోతే సెఫ్టియోఫర్ కానీ, ఏ యాంటీబయాటిక్ అయినా స్టార్ట్ చేసుకోవాలి. దాంతోపాటు ఈ లోపల జల్లు కారుతుంది కదా, జల్లు కారడానికి అవిలిన్ ఇంజెక్షన్, అవిలిన్ అంటే జీట్ ఇంజెక్షన్, జీట్ అనే బ్రాండ్తో దొరుకుతుంది ఈ ఇంజెక్షన్. ఈ 3 ఇంజెక్షన్లు యాంటీబయాటిక్ ఒకసారి వేయమంటారు, బట్ నో ప్రాబ్లం, 2 సార్లు వేయండి. పొద్దున రాత్రి 2 పూట్ల వేయండి.
జీట్ injection, Melanox plus injection plus antibiotic ఏది ఉంటే అది. ఈ 3 ఇంజక్షన్లతో పాటు నేను ఏదైతే చెప్పానో విటమిన్ టానిక్ మల్టీస్టార్ కానీ గ్రోవిప్లెక్స్ కానీ ఏదైనా సరే మల్టీవిటమిన్ టానిక్ పొద్దున సాయంత్రం తాపండి. ఇంకా జీవం వీక్ అవుతుంది అనుకుంటే ట్రైబివెట్ ఇంజక్షన్ ఉంటే ట్రైబివెట్ ఇంజక్షన్ కూడా వేయచ్చు. మీరు దయించి యానిమల్ వీక్ అయిన తర్వాత వీక్ అవుతుందని తెలిసినప్పుడు ఇంజక్షన్లు వేయడం ఎందుకు, దాన్ని హింసించడం ఒకటి, ఇట్లాంటి సెంటిమెంటల్ మాటలు మాట్లాడద్దు. ఇంజక్షన్లు వేస్తేనే తొందరగా రికవర్ అవుతుంది. ఫస్ట్ స్టేజ్లో తగ్గినప్పుడు నెక్స్ట్ స్టేజ్ ఖచ్చితంగా ఇంజక్షన్ వేయాల్సిందే. ఇన్ని ఇంజక్షన్లు వేయాలన్నా, 2 ఇంజక్షన్లు వేయాలన్నా, 3 ఇంజక్షన్ వేయాలన్నా ఇవన్నీ అనవసరం. ఆ 3 ఇంజక్షన్లు వేస్తేనే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ దానికి అందుతుంది, తొందరగా రికవర్ అవుతుంది. ఇది వీక్ కాకుండా కడుపులో రాగి జావా, మజ్జిగ ఇలాంటివి పోస్తూ ఉంటే యానిమల్ యాక్టివ్గా ఉంటుంది. దయవుంచి ఈ పనులు చేయండి, మీ జీవాలని కాపాడుకోండి. Thank you.